హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు CPR గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను రీసెంట్గా లాస్ట్ ఫ్రైడే నేను ఒక first aid training అటెండ్ అయ్యాను. అక్కడ CPR అనేది ఏ విధంగా చేయాలని వాళ్ళు మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోని మీకు ఇక్కడ ప్లే చేస్తాను, చూడండి. ఇది చాలా ఉపయోగపడుతుంది CPR అనేది. ఎవరైనా అన్కాన్షియస్ పడిపోయినప్పుడు వాళ్ళని చెక్ చేసి CPR చేయవలసి వస్తుంది. ఈ CPR వల్ల ఉపయోగం ఏంటంటే, ఒకవేళ ఎవరైనా గుండె కొట్టుకోవడం ఆగిపోయింది అనుకోండి, ఆ టైంలో మనం CPR చేయడం వల్ల వాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి వాళ్ళు తిరిగి బతికే ఛాన్సెస్ అనేది చాలా పర్సంటేజ్ ఉంది. సో ఎవరైనా అన్కాన్షియస్ పొజిషన్లో పడిపోయినప్పుడు మీ వంతుకు సాయంగా CPR చేయడం, అలాగే అంబులెన్స్కి ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు మిగతా ప్రొసీజర్స్ చూసుకుంటారు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇలా నీల్ డౌన్ చేసుకుంటే మనం చూసినప్పుడు పేషెంట్ శ్వాస తీసుకున్నారంటే ఛాతీ పైకి కింద వస్తుంది కాబట్టి శ్వాస తీసుకున్నారంటే హార్ట్ బ్రెయిన్ ఉన్నట్టే. So we'll keep in recovery position. ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా పర్లేదు. రికవరీ పొజిషన్లో అడ్వాంటేజ్ ఏంటి? ఏదైనా శ్వాస తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, నాలుక అడ్డం పడదు, ఏదైనా వామిటింగ్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది, ఏమైనా సెక్రేషన్స్ ఉన్నా బయటకు వచ్చేస్తాయి, శ్వాస తీసుకోవడానికి స్ట్రెయిన్ ఎక్కువ ఉండదు. రికవరీ పొజిషన్లో అడ్వాంటేజ్ అది. నెక్స్ట్ చూడండి, సెకండ్ కండిషన్ క్విక్ ఎవాల్యుయేషన్లో నేను ఎలా ఉన్నాను, జనరల్ స్టేటస్ ఏమంటే ఎలా ఉన్నారు, ఏమంటే ఎలా ఉన్నారు. పేషెంట్ మన కాన్షియస్లో ఉన్నాడు అనుకోండి, కళ్ళు తెరవడం కానీ, మనం చెప్పినప్పుడు కమాండ్ చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తడం, కాళ్ళు ముడుచుకోవడం మనం ఫాలో అప్పుడు బాగానే ఉన్నాడు. మన కాన్షియస్లో ఉంటే will keep in recovery position. లేదు అసలు పేషెంట్ అన్కాన్షియస్, చెస్ట్ లేదు, ఏం లేదు, unconscious, start CPR CPR CPR. CPR అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్, గుండె ఊపిరితిత్తులకు రిససిటేషన్ చేస్తే రికవర్ అయ్యే ఛాన్స్ చాలా బెస్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి సార్, మీరే చూడండి, ఇక్కడ ఈ బొడ్డు పై నుంచి పైకి వెళ్తే ఈ సాఫ్ట్ సర్ఫేస్ నుంచి ఒక హార్డ్ సర్ఫేస్ ఒక డిప్ తెలుస్తుంది చూడండి. అదే ఆ టిప్పుని ఏమంటారంటే జిఫిస్టర్నమ్ అంటాము, ఈ బ్రెస్ట్ బోన్ అంటాం అనమాట. ఇక్కడ నుంచి చూడండి, ఇలా తీసుకుంటూ రాగానే ఈ టిప్పు సార్, ఇక్కడ వి జంక్షన్లో ఇది టిప్ ఆఫ్ the జిఫిస్టర్నమ్ అంటాం. 2 ఫింగర్స్ పెడతాం సార్ ఇక్కడ, ఓకేనా. తర్వాత హీల్ ఆఫ్ the hand అంటే ఇది, 2 ఫింగర్స్ పెట్టిన తర్వాత ఇక్కడ హీల్ ఆఫ్ the hand అంటే ఇది, ఓకే. అదర్ హ్యాండ్ ఇంటర్లాక్ చూడండి నేనేం చేస్తున్నాను, elbow straight, slightly bend towards the patient. ఇది పొజిషన్, ప్రాపర్ పొజిషన్. చేసేటప్పుడు CPR ఓన్లీ హిప్ జాయింట్ ఒకటే మూవ్ అవ్వాలి. ఇక్కడ మళ్ళీ ఇదో ఇక్కడ బెండ్ చేయడము, ఇక్కడ బెండ్ చేయడం అవసరం లేదు, స్ట్రైట్గా అంతే అలైన్మెంట్. CPR కౌంట్ చేసినప్పుడు 1 2 3 4 అలా 30 వరకు చేస్తే ఒక సైకిల్, మళ్ళీ 1 2 3 30 వరకు చేస్తే 2 సైకిల్స్ అలా. 1 2 3 4 5 6 7 8 9 10. మీకు మధ్యలో క్లిక్ సౌండ్ వినిపిస్తుందా? 13 14 15 21 22 23 24 25 26 27 28 29 30. మళ్ళీ 1 2 3 4 28 29 30 అలా 5 సైకిల్స్ చేస్తాం. ఈ క్లిక్ సౌండ్ అయినప్పుడు చాలాసార్లు మనకు డౌట్ కూడా రావచ్చు, రిబ్ ఫ్రాక్చర్ అయితే ఏం చేయాలి, ఇదైతే ఏం చేయాలి, అదైతే ఏం చేయాలి అని చెప్పి. ఎలా అయినా పర్లేదు, మనం you can manage things. So అంతా డివైడ్ అవ్వండి, మీ చేతి చేయిస్తాను. ఏమైనా డౌట్
ఫింగర్స్ అబవ్ ఫిక్స్ చేసుకోండి, హీల్ పెట్టుకోండి. చేయి కాదు, పాము కాదు, హీల్. హీల్. ఎస్, దగ్గరకు రండి కొంచెం. ఓకే, చేయి చేయి మళ్ళీ ఎత్తకూడదు, పెట్టాలి గట్టిగా. కొంచెం డీప్. 30 అన్నా. ఓకేనా? అంతే. అలాగే కొంచెం ఫాస్ట్ చేయండి.